జై శ్రీ గురుదేవ దత్త. ఈరోజు దత్తా దర్శనాలు మరియు జ్యోతిర్లింగాల దర్శనాలు తెలుసుకుందాము. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. నారాయణవనం నుంచి సొరకాయ స్వామి వారు, మంత్రాలయం నుంచి రాఘవేంద్ర స్వామి వారు, జైపూర్ కాలనీ నుంచి అమ్మా నిలయం నుంచి ఒంగోలు సాయి జై షిరిడి సాయిబాబా మందిరము, ఒంగోలు నుంచి జై సాయి మాస్టర్, ఒంగోలు నుంచి అలివేలు మంగమ్మ వారి దర్శన సన్నిధి, మహుర్మాత నుంచి రేణుకామాత, కరవీరపురం నుంచి మహాలక్ష్మి అమ్మవారు, కరవీరపురం నుంచి ఏకవీర భిక్షాలింగం, కరవీరపురం నుంచి కృష్ణస్వామి వారు, పుణే నుంచి శంకర్ మహారాజ్, అల్లాద్ నుంచి జ్ఞానేశ్వర్ మహారాజ్, విఠల విఠల పండరీపురంలో శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణీ మాత, జై గిరినాథ్ దత్తాస్వామి నిజపాదుకలు, భూసావారి నుంచి దత్తాప్రభు ముఠ, ఔదంబర్ నుంచి శ్రీ గురుని మా విమల పాదుకల దర్శనం, షిరిడి నుంచి షిరిడి సాయిబాబా మందిరం, బగలముఖి అమ్మవారు, అరుణాచలం నుంచి పుణ్యస్వామి వారు, కల్లూరు నుంచి శ్రీ రామిరెడ్డి తాతగారు, కంచి నుంచి కంచి పరమాచార్య స్వామివారు, పిఠాపురం నుంచి శ్రీపాద శ్రీ వల్లభ స్థానం నుంచి, అక్కల్కోట నుంచి శ్రీ స్వామి సమర్థ బృందావనం, పిఠాపురం నుంచి గోపాల్ బాబా మహారాజ్, అయోధ్య నుంచి అయోధ్య మహా పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్, గానుగాపురం నుంచి నిరుగ్న పట్టకము మరియు సంగమం దగ్గర శ్రీ గురుని పాదుకలు,
లేసుతాను. అక్క ఏమంటుంది చూడండి, ఏమంటుంది?
ఏమంటామ్మా?
అయోధ్య నుంచి హనుమాన్ గుడి, అయోధ్య నుంచి బాలక్ రామ్
ఏంది అప్పుడే వచ్చాను గిట్టలే దత్తనే.
ఎందుకు ఎడుతున్నావు అమ్మా అని చెప్పి అంటున్నా.
మందిరము,
ఆ, అంటే ఏమంటుంది?
ఇద్దరం కదా అంటున్నాడు.
అంటే ఏమంటుంది?
భీమాశంకర్ మహారాష్ట్ర జ్యోతిర్లింగము,
అంతసేపు ఎడితే ఇప్పుడు అయ్యా తీసుకొచ్చేదే ఆయన నన్ను అంటాడు.
ఆ,
ఏం చేయాలయ్యా, ఆయన మస్తు ఏడుస్తుంది ఎంతో మరి
సోమనాథ్ గుజరాత్ నుంచి,
ఆ,
మీకు చేతగాక మీరు పడుకున్నారు, మీరు లేట్ తీసుకొస్తారని తీసుకొచ్చినా
మహారాష్ట్ర నుంచి నాగేశ్వరి జ్యోతిర్లింగం,
ఆ,
అంతసేపు లేట్ తీసుకొస్తారా అమ్మ అంటది.
ఉజ్జయిని నుంచి ఉజ్జయిని మహాకాల్,
ఆ. ఏడు ఏడుస్తుంది దద్దమ్మ చూడాలి, దద్దమ్మ చూడాలి.
ఇంకెడుతున్నావు ఇంకెడుతున్నావు చాట పడితే ఆపలేదు.
ఆ,
అలా ఉంటుందా
వారణాసి నుంచి కాశీ విశ్వనాథ దర్శనం.
చూడమ్మ కింద నుంచి మీద దాకా.
ఇదే నా పంచదమ్మ అంట.